అన్నమా? అన్నం నేనెందుకు తింటానే? అయినా నువ్వెవ్వలే, ఊకే చెయ్యేసి మాట్లాడుతున్నావు నా మీద.
అదేందయ్యా గట్ల అంటున్నావు? నేను నీ పెళ్ళాన్ని, నేనే ఇవ్వకపోతే చెయ్యి పక్కింటోళ్ళు ఎత్తారా ఎదురింటోళ్ళు ఎత్తారా?
పక్కింటోల్లో ఎదురింటోల్లో కాదు నా మీద చేయాల్సింది, నా రాజు.
అంతేగా అంతేగా.
నా ఏలు పట్టినోడు, పోను తిరిగినోడు. అయినా నువ్వెవ్వలే, ఊకే ఊకే నా మీద చెయ్యెత్తాను.
ఓహో అయ్యా గట్ల అనిపిస్తుందా? నేను వరుసకు నీకు పెళ్ళాన్ని అవుతా, పెళ్ళాన్ని అవుతా. దా అయ్యా దా ఇంట్లో పోదాం.
ఏయ్, చెవులు ఏమన్నా నిలబడతలేవా? చెవులకన్నా తూట్లు పడ్డాయా?
పండ్లు గులగుల పెడుతున్నాయా, దా డాక్టర్ దగ్గరికి పోయి చూపించుకొత్తా.
అంతేగా అంతేగా.
నేను డాక్టర్ దగ్గర రాను, ఎక్కడ రాను, నువ్వు ఓయే, నేను వండుకుంటా చెప్తానా, నిద్ర వచ్చి పాడైతుంది. లే తప్ప.
అదేదో కొంచెం అన్నం తిని పడుకుంటే అయిపోతుంది కదా అయ్యా.
నాకు ఆకలి అయితలేదు, అన్నం తినా రక్తం తాగాలి. అన్నం తినా నేను పండుకుంటా.
ఓరి దీని అసలు.
నిన్ను ఇలా చంపుతా, నీ రక్తం నేను కళ్ళ చూస్తా. చంపుడు మాత్రం ఖాయం, చంపుడు మాత్రం ఖాయం. నిన్ను ఇలా చంపుతా, నీ రక్తం నేను కళ్ళ చూస్తా. చంపుడు మాత్రం ఖాయం. ఇవాళ నీతోనే మొదలు పెడతా ఆట, అందుకే వచ్చిన. వేస్తా, నైట్ వేసేస్తా.
అన్నా అన్నా చూడన్నా బావ ఎట్లనే ఎత్తాడు, అటు అంత పిస పిస ఎత్తాడు అన్న.
రే పోడా. ఏ ఏమైందిలే, ఏమైందిరా? ఎన్నో చేస్తానమాట చెల్లెడుతుంది.
ఏమైంది?
ఏమైందిరా?
ఏం లేదే.
అంత ఎట్లనో పిస పిస ఎత్తాడు అన్న, నాకు మస్తు భయం అవుతుంది.
పిసగాడు ఏమైందిరా? మంచి కూసో, మంచి కూసో.
ఏం లేదు బా.
ఏమైందిరా?
ఏ
వాళ్ళను సంపెత్తా పొడిసెత్తా అంటుండన్న.
అవునా?
ఆ బొట్టి కూడా ఎట్లా పెట్టుకున్నా, ఆ కళ్ళ కాటుక కూడా ఎట్లా పెట్టుకున్నాడు.
ఏందిరా ఈ అవతారం ఏంది? నువ్వు ఏంది ఇట్లా చేస్తాను? ఇటు చూడు.
చెయ్యిది చెయ్యిదే చెయ్యి.
సంపదే సంపదే ఏందిరా సంపదే? అరే ఏందిరా?
బా ఏందే?
దయ్యం పట్టినట్టుందన్న నాకు.
ఏందిరా
ఏ ఊకోయా కుసా.
ఏందిరా?
ఏం లేదు బా, తిన్నా పండుకుంటానా.
ఏం లేదా? ఏందిరా చెల్ల ఏందిరా?
ఏ పిచ్చిదానివా మంచిదానివా? కుసో కుసో ఏడవకు.
ఎప్పటి నుంచి చేస్తారా వీడు?
ఏ లేదు బావా.
అన్నం తిందా అంటే అట్లా భయపెడుతుండ అన్న నన్ను.
ఏందిరా సంపత్ చెప్పు, ఏమనిపిస్తుంది?
ఏ ఏం లేదు బావా, నేను ఏమనలేదే. నేను అన్నం తిందామన్నా, ఇప్పిస్తుందా లేట్ అయింది అంటే వరకు కన్ను అంటుకున్నది.
లేదన్నా, ఆయన చెప్పేదంతా అబద్ధం. ఇప్పటిదాకా సంపెత్తా పొడిసెత్తా నిన్ను విసికెత్తానని బెదిరిస్తాడు అన్నా.
ఏ అవసరమా?
ఏయ్ ఆగో, ఏందిరా ఏందిరా ఏందిరా
బా ఏం లేదే, నేను వండుకుంటా.
ఏంది?
అన్న ఇంకెంత దూరం ఉన్నదే?
చెల్లె, ఇక్కడ నుంచి గుడి కనిపిస్తుందారా? ఈ గుడి వెనకాల ఒక గృహ ఉంటుంది. ఆ గృహాల స్వామి ఉంటారు రా. దగ్గరికి వచ్చినాం మనం, పోందారి.
ఆనే అన్న, ఇంత దూరం వస్తాను కానీ సామి మంచిగా చూస్తాడానే?
ఓ చెల్లె, ఈ చుట్టుపక్కల ఊళ్ళన్నీ ఈ స్వామి దగ్గరికి వస్తారు.
ఏ ఆగే, అంత ఎండ కొడుతుంది ఇంకా నీడకన్నావా?
ఆగా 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 సంపతి, ఇదే నిల్చో, నీడకొచ్చినాం. సెల్లె, ఏం రంజి పెట్టుకోకురా. ఈ చుట్టూన్న గ్రామాలందరూ ఈ స్వామి దగ్గరికి వస్తారా. ఈ సాయి మంచిగా చూస్తాడు, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా పాపం మంచిగా చూస్తారా, పైసలు తీసుకోర్రా.
సరే తీయన్నా,
బామ్మర్దికి న్యాయం అవుతారా, బామ్మర్ది మంచిగా అవుతాడు పాపం. ఆ సాయి మంచోడు చెల్లె,
సరే తీయన్నా. ఆ స్వామి దయ వల్ల బావ మంచిగా అయితే నాకు అంతకంటే ఇంకా సంతోషం ఏముంటుంది చెప్పు.
మంచిగా అవుతారా చెల్లె, బామ్మర్ది మంచిగా అవుతాడు. దా తొలకపోందా.
నీ బర్రెని గుంజుకోపోయినట్టు గుంజుకోవాడు ఉంది పా.
ఏం చేద్దాంరా?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
వందనాలు స్వామి.
ఎన్నిసార్లు
కూసోండి భక్తులారా.
కూర్చోరా చెల్లె, కూర్చో సంపత్, కూర్చో.
స్వామి, వారం రోజుల నుంచి వెళ్ళి మా ఆయన అంత పిసపిస ఎత్తాడు, మీరే చూసి చెప్పురు స్వామి.
తెలుసు బాలిక నాకు, మీ ఆయన 10 రూపాయల కకృతి పడి దించిపోసిన కోడిగుడ్లు తెచ్చిండు. అవి తెలియక నువ్వు వండినవు బాలిక.
అయ్యో స్వామి, మీరు తప్పు చెప్తుర్రు. మా ఆయన కోడిగుడ్లు కొనుక్కొచ్చి ఇచ్చిండు, అవే అండినా.
నేను తప్పు చెప్పుతలేను సిరి, మీ ఆయనే తప్పు చేసిండు.
స్వామి, నా పేరు మీకెట్లా తెలుసు?
గిదేంది బాలిక, నాకు అంతా తెలుసు.
అంతా తెలుసా? అంటే స్వామి మొన్న కుటుంబ సర్వేకి వచ్చింది నువ్వే కదా? నువ్వే.
ఓరి మూర్ఖుడా, నీవా నాతోటి మాట్లాడేవాడవు? దించిపోసిన కోడిగుడ్లు తెచ్చుకొని తిని నీ ప్రాణాల మీదకి ఎత్తుకున్నావు.
అరే సంపతి, చేసిందంత చేసి స్వామి కోపం వచ్చేట్టు చేస్తాను, సప్లై ఊకుంటేందిరా?
సప్పుడే ఊరుకుంటే ఆయన చెప్పేదంతా అబద్ధం. మీకేం పల్లెకి తీసుకొచ్చిర్రు, పోదాం పాయే.
నీకేమన్నా సిగ్గున్నదా? చేసిందంతా వేసి సామ అబద్ధం చెప్తున్నా అంటున్నావా? సపడంటే ఒక్కుండు.
ఇంటికి పోతా అనేది అతడు కాదమ్మా, అతనిలో ఉన్న దుష్టశక్తి పా పా అని అంటుంది.
అరే పోడా, మనిషివా గాడిదిరా? వారం రోజుల నుంచి పోరుని గోస ఉంచుకుంటున్నావు, ఇంకా పోదాం అంటున్నావు. పోదాం, ఎడికి పోతావురా? కూసో.
కూసుండు ఏందే కూసుండు? సారు మొన్న కుటుంబ సర్వేకి వచ్చిండు. నా పేరు, నా భార్య పేరు, నా పిల్ల పేరు సుధా తెలుసట. అద్దు పోదాంపా, ఏమే ఇంటికి పోదాంపా.
ఓరి అర్ధజ్ఞాని, నీలో ఉన్న దుష్టశక్తి నీతోనే నీ ఇంటి ముందు నిమ్మకాయలు పసుపు యంత్రాలు పాతి పెట్టించిందిరా. అవి ఒక నేను మాత్రమే కనిపెట్టి తీయించగలను.
కాంచన్ స్వామి రాత్రంతా నా పక్కనే ఉన్నాడు. ఈయన ఎప్పుడు పోయిండు, ఎప్పుడు వాత పెట్టిండు?
నీ కను మీద తెర పడినప్పుడు, బయట ఏ సప్పుడు లేనప్పుడు, ఎవరు లేని సమయములో ఆనిలో ఉన్న దుష్టశక్తి ఈ పని చేయించింది.
అయ్యో స్వామి, పోరగాళ్ళని గట్ల భయపెట్టే పడుతుంది. ఏదైనా పరిష్కార మార్గం లేదా స్వామి? ఏదైనా పరిష్కార మార్గం ఉంటే చూడండి.
ప్రశ్న పుట్టిన కాన్నే జవాబు ఉంటుంది.
అయ్యా స్వామి, నా సంసారంలో ఏ చిక్కులు లేకుండా ఆ దుష్ట శక్తిని మీరే ఎట్లయినా బయటకు పంపించుర్రు స్వామి. నా సంసారం మీరే కాపాడాలి. అసలు తింగరోడు స్వామి.
కొంగుపట్టు బాలిక, అది మీ పక్కలో పెట్టుకొని పడుకునేటప్పుడు నేను చెప్పినట్టుగా చేయండి.
వెళ్ళొస్తాం స్వామి.
ఇక వెళ్ళొస్తాను స్వామి.
మంచిది.
ఓం ఓం.